అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో కాలి పగుళ్ళకి కర్పూర వైద్యం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. కాలి పగుళ్ళు ఈ యొక్క సమస్య కొంతమందికి కేవలము ఈ చలికాలంలోనే, అంటే చలికాలంలో వాతావరణం యొక్క మార్పుల ప్రభావం చేత పాదాలు కాళ్ళ భాగంలో పగుళ్ళు ఏర్పడేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. చలికాలంలో తేమ శాతం తగ్గిపోవడము, ఆ యొక్క ప్రభావం చేత చర్మం పొడిబారిపోయేసి ఆ యొక్క ప్రభావం చేత మరి ఈ యొక్క పగుళ్ళు ఏర్పడుతూ ఉంటాయన్నమాట. ముఖ్యంగా పాదాల భాగంలో, కాళ్ళ భాగంలో ఎక్కువ శాతం మందిలో వస్తూ ఉంటాయి. కొంతమందికి వంశపారంపర్యంగా, అంటే సీజన్తో నిమిత్తం లేకుండా పెద్దలకి ఈ సమస్య ఉన్నప్పుడు కుటుంబంలో మరి పిల్లలకు కూడా ఆ యొక్క పద్ధతిలో ఈ యొక్క పాదాల పగుళ్ళు ఏర్పడేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ఇంకొంతమందిలో అంటే ముఖ్యంగా ఆడవాళ్ళలో, మాతృమూర్తుల్లో, మహిళల్లో బయస్లో ఆగిపోయేటువంటి సమయంలో, అదేవిధంగా బయస్లో ఆగిపోయిన తర్వాత ఈస్ట్రోజన్ అనేటువంటి హార్మోన్ తగ్గిపోవడం చేత కూడా ఈ యొక్క సమస్య కలుగుతూ ఉంటుందన్నమాట. అట్లే కొన్ని రకాలైనటువంటి అలర్జీల వల్ల ఈ యొక్క సమస్య కలగవచ్చు. ముఖ్యంగా ఈ డిటర్జెంట్స్, సబ్బులు ఇలాంటివి వాడేటప్పుడు ఆ యొక్క ప్రభావం చేత ఈ చర్మంలో ఉన్నటువంటి పొర ఏదైతే ఈ యొక్క కొవ్వు పొర ఉందో ఆ యొక్క పొర దెబ్బతినడం చేత కూడా ఈ యొక్క పగుళ్ళు వస్తూ ఉంటాయన్నమాట. ఇలా వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల ఈ యొక్క పాదాల పగుళ్ళు, కాలి భాగంలో పగుళ్ళు ఏర్పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి చాలా చక్కటి వైద్యాన్ని మనం తయారు చేసుకుని వాడుకోవడం వల్ల చాలా త్వరగా ఫలితం కనిపించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఆ యొక్క ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఒక 10 గ్రాములు కర్పూరం పొడి తీసుకోండి. కర్పూరం అంటే ఉంట కర్పూరము, హారతి కర్పూరము మన ఇళ్లలో ఉంటుంది కదా, జస్ట్ అలా నలిచేసేస్తే పౌడర్ అయిపోతుంది అనమాట. ఒక 10 గ్రాములు కర్పూరం పొడి, అదేవిధంగా ఒక 10 గ్రాములు పసుపు పొడి, బాగా నిదానంగా రాసుకుంటున్నారు కదా. అట్లే 10 గ్రాములు తులసాకు పొడి. కేవలం ఈ 3 పదార్థాలే. ఒక్కొక్కటి 10 గ్రాములు చెప్పాను కదా, మీకు అవసరమైతే ఎక్కువ కూడా తయారు చేసుకొని వాడుకోవచ్చు అనమాట. అంటే సమానంగా కలుపుకోవాలి ఈ 3 పదార్థాలు. అంటే కర్పూరం ఎంత తీసుకున్నారో పసుపు పొడి ఎంత తీసుకోవాలి, తులసాకు పొడి కూడా అంతే తీసుకోవాలన్నమాట. ఈ 3 పదార్థాలు సమానంగా కలిపితే బ్రహ్మాండమైనటువంటి ఈ కాలి పగుళ్ళు లేదా పాదాల పగుళ్ళను తగ్గించేటువంటి బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయినట్లే. ఈ విధంగా కలుపుకొని ఓ గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఒక్కసారి ఉదయం కానీ సాయంత్రం కానీ రాత్రి కానీ మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవాలి. ఎలా వాడుకోవాలంటే మొట్టమొదట ఒక టబ్బు గోరువెచ్చని నీళ్లు తీసుకోండి. ఒక టబ్బు గోరువెచ్చని నీళ్ళలో 2 లేదా 3 టీ స్పూన్లు ఉప్పు వేసేసి ఆ ఉప్పు బాగా కలిసిపోయి కరిగిపోయిన తర్వాత పాదాలని ఆ యొక్క నీళ్ళలో ఉంచేసేయాలన్నమాట. ఒక 10 నిమిషాలు లేదా 15 నిమిషాల సేపు గోరువెచ్చని నీళ్ళలో ఆ విధంగా పాదాలు ఉంచేసేసి తర్వాత పాదాలు బయటికి తీసి, లేకపోతే ఆ గోరువెచ్చని నీళ్ళల్లో పాదాలు ఉంచినప్పుడే బ్రష్తో కాస్త శుభ్రం చేసుకుని తర్వాత పాదాలను బయటికి తీసేసి పొడి బట్టతో తుడిచేసేసి బాగా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి ఔషధాన్ని వాడుకుంటూ ఉండాలన్నమాట. ఎలాగంటే ఈ మూడు పదార్థాలు కలిపి మనం చూర్ణం తయారు చేసుకున్నాం కదా, ఆ యొక్క చూర్ణాన్ని తగినంత తీసుకోవాలి. ఆ తగినంత చూర్ణంలో తెలుసు కదా బ్రహ్మాండమైనటువంటి ఔషధ మొక్క ఈ యొక్క కలబంద మొక్క. ఈ కలబంద మొక్కలో కలబంద ఇది ఉంది కదా, ఈ గ్రీన్ భాగం అంటే ఈ ఆకుపచ్చ భాగం తొలగిస్తే లోపలి భాగంలో గుజ్జులాగా ఉంటుందన్నమాట. ఈ లోపల గుజ్జే మనకు ఔషధంగా మనం దీనికి వాడుకోవాలన్నమాట. ఎలాగంటే ఈ పై భాగాన్ని తొలగించేసేసి లోపల గుజ్జును తీసుకొని అది కూడా తగినంత తీసుకొని ఈ చూర్ణంలో ఆ గుజ్జును కలిపేసి బాగా కలపడం వల్ల మంచి క్రీము లేదా ఆయింట్మెంట్ లాగా తయారైపోతుంది అనమాట. ఈ విధంగా తయారు చేసుకుని పెట్టుకున్నటువంటి క్రీమ్ లేదా ఆయింట్మెంట్ని ఆ పాదాల పగుళ్ళ భాగంలో, కాలి పగుళ్ళ భాగంలో అప్లై చేసేసి ఒక గంట సేపు ఉన్న తర్వాత బట్టతో తుడిచేయాలన్నమాట. లేదు వీలైతే కాస్త గోరువెచ్చని నీళ్ళతో కడిగేయడం కానీ లేకపోతే స్నానం చేయడం కానీ చేయొచ్చు. ఈ విధంగా క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా త్వరగా, అంటే వాడినటువంటి రోజు నుంచే ఔషధ గుణాలు పనిచేయడం మొదలయ్యి రెండవ రోజు, మూడవ రోజు, నాలుగవ రోజుకి క్రమక్రమంగా దాని యొక్క ప్రభావవంతమైనటువంటి శక్తి వల్ల అద్భుతమైనటువంటి మార్పు వచ్చి ఈ పాదాల పగుళ్ళ వల్ల కలిగేటువంటి ఈ మంట, అదేవిధంగా పోటు, సలుపు, బాధ, అసౌకర్యము, నిద్ర పట్టకపోవడం ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క ఔషధం వల్ల తగ్గిపోతాయి. ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ కర్పూరంలో ఉన్నటువంటి క్యాంఫరాల్ అనేటువంటి యొక్క పదార్థం కూడా ఈ యొక్క సమస్య తగ్గేందుకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా పసుపులో ఉన్నటువంటి కుర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థం కూడా ఈ యొక్క సమస్య తగ్గేందుకు ఉపయోగపడుతుంది. అట్లే తులసిలో యూజినాలు, రోజ్వానిక్ యాసిడ్, ఎపిజినిన్ ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు కూడా ఈ యొక్క సమస్య తగ్గేందుకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపయోగపడమే కాకుండా మరి కలబంద కూడా వాడుకుంటున్నాం కాబట్టి కలబందలో కూడా అలాయిన్ను, ఎమటిన్ అనేటువంటి రసాయన పదార్థాలు నొప్పి తగ్గేందుకు ఉపయోగపడతాయి. బ్రాడికైనేజ్ అనేటువంటి రసాయన పదార్థం ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ తగ్గేందుకు ఉపయోగపడుతుంది. అంటే ఆ పాదాల భాగంలో ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ ఉన్నప్పుడే ఈ నొప్పి, పోటు, సలుపు ఉంటాయి కాబట్టి ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గించడం వల్ల మనకి ఆ నొప్పి, బాధ కూడా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంటుంది. అట్లే మరి కలబందలో ఉన్నటువంటి ఇతర అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాల వల్ల పగుళ్ళు త్వరగా మానిపోయేందుకు కూడా సహకరిస్తాయి. మరి మనం ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకుంటూ ఉన్నాం కాబట్టి చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని ఈ కాలిపగుళ్ళ సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.
పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.